హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం దోసకాయ ఎండుమిర్చి పచ్చడి చూపించబోతున్నాను. టొమాటోస్, దోసకాయ హాఫ్ బద్ద, ఎండుమిర్చి ఒక ట్వంటీ గ్రామ్స్ ఇంకా తీసుకొని, టొమాటోస్ వెల్లుల్లి తీసుకొని ఎండుమిర్చిని అవి తొక్కులు తీసేసుకొని ఇంకా చక్కగా ఆయిల్ వేసి ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ సరిపోతుంది, చిన్న స్పూన్ తోటే వేసుకొని లో ఫ్లేమ్లో కలర్ మారేంతసేపు ఫ్రై చేసుకోండి. కలర్ అంటే నల్లగా కాదు, కాస్త రెడ్డిష్ కలర్లో వస్తుంది, అంటే ఫ్రై అయినట్టు మనకు అర్థమైపోతుంది. ఒక టెన్ టు ఫైవ్ మినిట్స్లో ఈజీగానే ఫ్రై అయిపోతాయి. జీలకర్ర ఒక వన్ స్పూన్ వేసుకొని లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. లో ఫ్లేమ్లోనే చక్కగా ఫ్రై కలర్ మారేంతసేపు ఫ్రై చేసుకొని అవి పక్కకు తీసేసుకొని ఇదే ప్యాన్లో నేను చూపించాను కదా టొమాటోస్, ఆ టొమాటోస్ వేసుకొని చిన్న చిన్న పీసెస్ చేసేసుకోండి. అంటే మరీ చిన్నగా అవసరం లేదు, మనం పచ్చడి కోసం కాబట్టి. ఇంకా వీటిలో ఇప్పుడు ఆయిల్ మళ్ళీ వేసుకోవాలి. ఒక ఫైవ్ స్పూన్స్ దాకా వేసాను చిన్న స్పూన్ తోటే. టొమాటో మగ్గాలి కాబట్టి లో ఫ్లేమ్లోనే రెండు వైపులా చక్కగా మగ్గేంతసేపు, టొమాటో మెత్తబడేంతసేపు మగ్గించేసుకుందాము. ఇదిగోండి చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేస్తున్నాను. మీరు స్పైస్ ఎక్కువ తినలేని వాళ్ళైతే ఎండుమిర్చిని తగ్గించుకోండి. ఈరోజు నాకు టైం లేక ఎండుమిర్చిని మాత్రమే మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఇంకా మిగిలినవన్నీ ఇప్పుడు రోట్లోనే దంచుకుంటాను, చూపిస్తాను. ఎండుమిర్చిని మిక్సీలో వేసుకొని చల్లారాక వేసుకోండి. ఉప్పు వేసుకుందాము తగినంత. ఉప్పు కాస్త ఎక్కువే పడుతుంది, వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా వేసుకోండి. వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. కాస్త బరకగా పట్టుకుంటే సరిపోతుంది, మెత్తగా అవసరం లేదు, ఇలా పట్టుకుంటే సరిపోతుంది. ఇంకా ఈలోపు మన టొమాటో కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని రోటి దగ్గరికి వెళ్ళిపోదాము. ఇంకా ఈ ప్రాసెస్ మీకు తెలిసిందే కదా. దోసకాయ మాత్రం పచ్చిదే వేసుకుంటాను, చాలా బాగుంటుంది ఆ ఫ్లేవరు టేస్ట్. ఒక్కసారి మీరు ట్రై చేసి ఎంజాయ్ చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. ఇంకా ఎండుమిర్చి పౌడర్ని వేసేసుకొని ముందుగా వెల్లుల్లి చింతపండు వేసుకొని కాస్త నలిగేంత వరకు దంచుకుంటున్నాను. ఇవి నలగడానికి టైం పడుతుంది కాబట్టి దంచేసుకున్న ఇవి నలిగిన తర్వాత దోసకాయ పీసెస్ టొమాటో వేసుకుందాము. నెక్స్ట్ టొమాటో ఈజీగా నలుగుతుంది కాబట్టి దోసకాయని మరీ మెత్తగా దంచొద్దు, కాస్త బద్దలుగా ఉంటేనే తినేటప్పుడు బాగుంటుంది. నాకైతే బా భలే నచ్చింది పచ్చడి. ఇలాంటివి మనం రోజు కాకపోయినా అప్పుడప్పుడైనా చేసుకుంటూ తింటూ ఉంటే అసలు ఎంత బాగుంటుందో. పచ్చడి ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఇలా చేసుకొని తినండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. టొమాటోని కూడా వేసేసుకొని దోసకాయ కాస్త నలిగిన తర్వాత అది కూడా రుబ్బేసుకుంటే మన టేస్టీ టేస్టీ దోసకాయ ఎండుమిర్చి పచ్చడి అయితే సూపర్గా రెడీ అయిపోయినట్టే. ఈజీ ఇంగ్రీడియంట్సే కదా, ప్రాసెస్ కూడా ఈజీగానే ఉంది కదా. అయితే చేసుకొని తినండి, ఎంజాయ్ చేయండి. లాస్ట్లో ఇంకా ఉల్లిపాయని ఒక్క ఉల్లిపాయని బద్దలుగా దంచేసుకొని పచ్చడి మొత్తాన్ని ఒక్కసారి రుబ్బుకుంటే టేస్టీ టేస్టీ దోసకాయ పచ్చడి అయితే సూపర్గా రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చిందా? ఒక్కసారి తినాలనుందా? అయితే ఇలా నేను చేసిన విధంగా ట్రై చేయండి. ఒకవేళ మీరు ఈ పచ్చడి చేసుంటే అది కూడా నాకు కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మరిన్ని వంటలు వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends. ఇదిగోండి పచ్చడి చూడండి, దగ్గర నుంచి భలే ఉంది కదా, కలర్ఫుల్గా. టేస్ట్ కూడా నెయ్యి వేసుకొని తినండి, టేస్ట్ అద్దిరిపోతుంది. మీరు స్పైస్ ఎక్కువ ఉంటే తాలింపు వేసుకోండి, నెయ్యి మిక్స్ చేసుకోండి.